Hello beautiful people, welcome to my YouTube channel Explore with Harini. ముందుగా అయితే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నారో మీ అందరికీ హాయ్. నా పేరు హరిణి. నా vlogs food, travel and shopping related ఉంటాయి. If you are interested, please subscribe to my channel. ఈరోజు నేను మీతో షేర్ చేసుకోబోతున్నానండి నా దగ్గర ఉన్న స్లింగ్ బ్యాగ్స్ కలెక్షన్. నా దగ్గర చాలా కొంచెమే ఉన్నాయండి. ఇండియాలో ఇంకొన్ని ఉన్నాయి. నేను ఇక్కడికి వచ్చేప్పుడు కొన్నే తీసుకున్నాను. సో మీకు నేనైతే ఈసారి ఎప్పుడైనా ఇండియా వెళ్ళినప్పుడు మాత్రం మొత్తం కలెక్షన్ చూపిస్తాను. ఇప్పుడు నా దగ్గర ఉన్న మినిమల్ అంటే ఒక టెన్ టు ట్వెల్వ్ బ్యాగ్సే ఉన్నాయి. అవైతే క్విక్గా చూపిస్తాను, మీరు కూడా చూసేయండి. నేను ఫస్ట్ స్టార్ట్ చేయబోతున్న బ్యాగ్ అండి నా ఆల్ టైమ్ ఫేవరెట్. ఫేవరెట్ అనే కాదు, నాకు ఒక మెమొరబుల్ అనమాట. ఎందుకంటే నా లైఫ్లో ఫస్ట్ టైం మా హస్బెండ్ నాకు, అంటే నేను నాకు చాలాసార్లు హ్యాండ్ బ్యాగ్ కొనిచ్చారు. ఎలా నేను తనతో పాటు షాప్కి వెళ్తే బాగుంది అంటే ఇది ఇది బాగుంది అంటే తీసుకో అంటారు అంతే. అలా కాకుండా తనంతటి తను Shopping చేసి మరి, తను ఇక్కడున్నారు అప్పుడు యూకేలో, నేను ఇండియాలో ఉన్నాను. నా కోసం తను వెళ్ళి Shopping చేసి బ్యాగ్ కొని వాళ్ళ బ్రదర్తో పంపించారనమాట నాకు ఇండియాకి. సో నాకు అందుకే చాలా స్పెషల్ అనమాట. ఆల్మోస్ట్ ఫేడ్ అయిపోయింది, ఇదిగోండి ఇవంతా ఊడిపోతుంది కూడా, అయినా కానీ నాకు ఇది ఫేవరెటే. చాలా జాగ్రత్తగా దాచిపెట్టుకోవాలి. ఇది ఫస్ట్ బ్యాగ్ తను నాకు సర్ప్రైజ్గా కొనింది అనమాట. చాలా బేసిక్ బ్యాగ్ అండి ఇది. ప్రైస్ వచ్చేసి తనకి ట్వంటీ ఎయిట్ పౌండ్స్ పడిందంట, అంటే టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ అనమాట. ఇక్కడ మన ఇండియన్ రూపీస్లో two thousand eight hundred, two thousand nine hundred అనమాట. ఇలా త్రీ కంపార్ట్మెంట్స్ వస్తాయండి. ఇలా జిప్ వచ్చింది, బ్యాక్ సైడ్ ఒక జిప్ వచ్చింది. చాలా బేసిక్కేనండి, కాకపోతే ఉంటాయి కదా, సో మనకి ఎక్కువ పడతాయి అన్నమాట. కానీ చాలా అంటే చాలా బాగుండిద్దండి బ్యాగ్. ఇదేం బ్రాండెడ్ కాదండి, నార్మల్ బ్యాగే, బ్రాండెడ్ ఏం కాదు, నార్మల్ బ్యాగే. సెకండ్ వచ్చేసి ఈ స్కై బ్లూ కలర్ బ్యాగ్ అండి. ఇది నేను ఇండియాలో అమెజాన్లో పర్చేస్ చేశానండి. యాక్చువల్గా ఏమైందంటే నేను ఫస్ట్ ఇందులోనే బేజ్ కలర్ ఉండింది, అదే క్రీమ్ కలర్ అంటారు కదా, అది ఉంటే నేను అది ఆల్రెడీ ఆర్డర్ చేసేసాను. అయితే అప్పుడు ఏదో గ్రేట్ ఇండియా సేలో, బిగ్ ఇండియా సేలో సంథింగ్ ఏదో అమెజాన్లో జరుగుతుంటే అది దాంట్లో ఏమైందంటే ఇలాంటివి సేమ్ బ్యాగ్స్ టూ కలిపి seven hundred and eighty rupees something, seventeen seven hundred nineteen ninety రూపీస్కి వస్తున్నాయి. నేను ఒక బ్యాగ్ ఫోర్ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీకి పెట్టాను అనమాట. నేను వెంటనే అది క్యాన్సిల్ చేసేసి ఇవి కాంబోని ఆర్డర్ చేశాను అనమాట. నాకు రెండు కలిసి ఎయిట్ హండ్రెడ్ బిలోనే వచ్చాయండి. ఇవి కూడా చాలా బాగుంది. ఇదైతే ఇంతవరకు వాడలేదు, ఆ బేస్ కలర్ది అయితే వాడేసాను, అయిపోయింది దాని పని. ఇదిగోండి సేమ్ కలర్ స్లింగ్ అండి. ఇలా ఓన్లీ ఒక్క కంపార్ట్మెంటే వచ్చింది. ఇలా చిన్న చిన్ని పాకెట్స్ మీకు మీకు చూపిస్తాను ఉండండి. ఇలా చిన్న చిన్ని పాకెట్స్ రెండు ఇచ్చారనమాట. ఒకటి కంపార్ట్మెంట్, దానికి ఇలా స్లింగ్. బ్రాండ్ అనేది ఏం తెలియదండి, ఇక్కడ కూడా ఏం లేదు బ్రాండ్ అని కూడా రాసి, ఏదో ఫ్యాషన్ అని ఉంది ఇక్కడ అంతే, ఏం లేదు బ్రాండ్ అయితే ఏం లేదండి. ప్రైస్ అయితే seven hundred and eighty something, ఇండివిజువల్గా అయితే ఫోర్ హండ్రెడ్ ఎంతో ఉండిందండి ఇది.
ఇదండి ఈ ఈ బ్యాగ్ వచ్చేసి నేను రివర్ ఐలాండ్లో తీసుకున్నాను, ఇక్కడ యూకేలో. ప్రైస్ వచ్చేసి థర్టీ వన్ పౌండ్స్ అండి, అంటే three thousand one hundred and rupee rupees అనమాట. ఇది మంచి బ్రాండేనండి. కాకపోతే ఇక్కడ ఏంటోనండి, ఏ బ్యాగ్స్ కానీ ఫుట్వేర్ కానీ ఎక్కువ ఇలా గడ్డి ఉంటుంది కదా, ఆ టైప్లో ఉండేవే ఉంటాయి. మరి ఇక్కడ ఫ్యాషన్ అనుకుంటా అవి. కానీ ఇదేంటంటే అంత కంఫర్టబుల్గా ఉండదండి మనం అన్నీ రెగ్యులర్గా క్యారీ చేయడానికి, ఎందుకంటే ఏం పట్టవు. అది కూడా కొంచెం గట్టిగా అంత ఫ్లెక్సిబుల్గా ఉంటుంది మెటీరియల్ అనమాట. ఇట్లా బిగుసుకుపోయినట్టు ఉండిద్ది. జస్ట్ మా ఇలా రెండు ఓపెన్ కంపార్ట్మెంట్స్ అండి, అవి కూడా ఏమి జిప్ కానీ ఏం లేదు, ఓపెన్ ఇచ్చారు. స్లింగ్ వచ్చేసి ఇలా చైన్ లాగా మెటల్ అండ్ మెటల్తో ఇచ్చారనమాట. ఒకటి బ్యాక్ సైడ్ ఇలా మన లోగో రివర్ ఐలాండ్ అనే లోగో ఇచ్చారనమాట. అదేనండి బేసిక్ బ్యాగే, కాకపోతే ఏదో కొంచెం చూడటానికి డిఫరెంట్గా ఉంది, కొంచెం మంచి అవుట్ఫిట్స్ మీదకి వెస్ట్రన్ వేర్ మీదకి ఇది కొంచెం లుకింగ్ బాగుంటుంది అనేసి తీసుకున్నాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఒక కుట్టి బ్యాగ్ అండి, ఒక బుజ్జి బ్యాగ్. ఈ బ్యాగ్ నేను గుంటూరులో పర్చేస్ చేశానండి. మీకు గుంటూరులో ఎవరైనా ఉంటే మీకు రీజనబుల్ ప్రైజెస్లో హ్యాండ్ బ్యాగ్స్ కానీ ట్రాలీస్ కానీ అవి ఏమైనా కావాలంటే మీరు మెట్రో బ్యాగ్స్ అని ఉంటుందని ఒకసారి విజిట్ చేయండి. దట్టు మీరు అక్కడ బార్గెన్ కూడా చేయొచ్చు, కొంచెం రీజనబుల్గా బార్గెన్ చేయొచ్చు. ఎప్పుడైనా మీకు వీలుంటే, మీకు ఏదైనా బ్యాగ్స్ అలాంటివి ఉంటే ఒకసారి విజిట్ చేసేయండి. మెట్రో బ్యాగ్స్ అని ఉంటుంది. ఇది జస్ట్ చాలా బేసిక్ వన్ అండి, కొంచెం చిన్నది, కొంచెం క్యూట్గా ఉండిద్ది. ఫ్యాబ్రిక్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ప్రైస్ నాకు six hundred and eighty something, six ninety ఎంతో నాకు గుర్తు లేదండి ప్రైస్. థౌజండ్ బిలోనేనండి ఎంతో పడింది. అది నైన్ హండ్రెడ్ అవ్వచ్చు, ఎయిట్ హండ్రెడ్ ఎంతో అవ్వచ్చు, కానీ థౌజండ్ బిలోనే పడింది. ఇలాంటివి నేను టూ బ్యాగ్స్ పర్చేస్ చేశానండి ఎట్ ఎ టైం. ఒకటేమో మా సిస్టర్ వాళ్ళ పాపకి బర్త్డేకి గిఫ్ట్ చేశాను, ఇంకొకటి నేను ఉంచుకున్నాను. ఇలా మిడిల్లో రెండు జిప్స్ వచ్చి కంపార్ట్మెంట్స్ ఇచ్చారు, బ్యాక్ సైడ్ ఒకటి ఇచ్చారు. స్లింగ్ సేమ్ కలర్ స్లింగ్ ఇచ్చారు. స్లింగ్ చాలా తిన్నగా ఇచ్చారండి, చాలా క్యూట్గా ఉంది. ఈ బ్యాగ్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఇది నా వన్ ఆఫ్ my favourite అండి. ఎందుకంటే ఎందుకో తెలియదు కానీ అసలు ఏమీ లేదండి ఈ బ్యాగ్లో, అంత స్పెషాలిటీ ఏం లేదు, ఏమీ లేదు. కానీ నాకు ఈ బ్యాగ్ చూస్తే ఎందుకో అదొక ఫీలింగ్ వచ్చిందండి. చెప్పాను కదా ఆల్రెడీ నేను మీకు, నాకు చాలా ఇష్టమైన బ్యాగ్స్, వాటిలో కూడా నాకు ఈ బ్యాగ్ ఎందుకో నచ్చుతుంది. చాలా బేసిక్గానే ఉండిద్దండి, ఏం అంత డిఫరెంట్గా ఏముండదు. కలర్ నార్మల్ కొంచెం పర్పుల్ కలర్ లాగా ఇలా కొంచెం పింకిష్ షేడ్ అనమాట, అంతే. ఎందుకో కానీ నాకు నచ్చింది. ఇది నేను లైఫ్ స్టైల్లో పర్చేస్ చేశానండి. టూ బ్యాగ్స్ తీసుకున్నాను ఒకే రోజు, ఇదను ఇది. కాకపోతే ఏంటంటే ఇది అంతగా నచ్చదు, కానీ ఇది మొత్తం వాడేసాను, ఆల్మోస్ట్ అయిపోయింది దీని పని. ఇది మాత్రం నా ఫేవరెట్. ఇది ప్రైస్ వచ్చేసి నాకు నైన్టీన్ హండ్రెడ్ ఎయిటీన్ హండ్రెడ్ పడిందండి. లైఫ్ స్టైల్లో హ్యాండ్ బ్యాగ్స్ అవి కలెక్షన్, ఫుట్వేర్ కలెక్షన్ అవన్నీ బాగుంటుంది, కానీ కొంచెం ఎక్స్పెన్సివ్ ఉంటాయండి. బ్యాగ్స్ ఏవైనా మనకి ఫిఫ్టీన్ హండ్రెడ్ ఫోర్టీన్ హండ్రెడ్ నుంచే స్టార్ట్ అవుతాయి, అంతకన్నా తక్కువ అయితే అస్సలు ఉండవు. ఫుట్వేర్ అయినా అంతే టూ థౌజండ్ ఎయిటీన్ హండ్రెడ్ అలా ఉంటాయి, కాకపోతే క్వాలిటీ బాగుంటాయి అనమాట. ఇవి బ్రాండ్ వచ్చేసి బ్యాగిట్ అండి. ఈ బ్యాగ్ అంతే, అవి రెండు వచ్చేసి బ్యాగిట్ నుంచి తీసుకున్నాను. ఇది కూడా అంతే, జస్ట్ ఇలా టూ కంపార్ట్మెంట్స్ ఇచ్చారు, బ్యాక్ సైడ్ ఒకటి ఇచ్చారనమాట. కానీ ఇది చాలా అంటే క్వాలిటీ లెదర్, ప్యూర్ లెదర్ అండి. ఇది ఇలా చూడండి మెత్తగా అయిపోతే, ఇది అంత కాదు, కొంచెం స్టిఫ్గా ఉండిద్ది. దీనికి అంతే ఇలా మిడిల్లో ఒక టూ ఓపెన్ కంపార్ట్మెంట్స్ ఇచ్చారు, ఒక క్లోజర్ ఒక జిప్ వన్ ఇచ్చారు, బ్యాక్ సైడ్ ఒకటి ఇచ్చారనమాట. అది ఇదైతే నా ఫేవరెట్. ఇది అండి. ఇప్పుడు ఈ వీడియో చూస్తూ రేపు నేను పోస్ట్ చేసిన తర్వాత నా కూతురు చూసి నాకు చుక్కలు చూపించింది. ఎందుకంటే మేము ఒక ఎగ్జిబిషన్కి వెళ్ళామండి. ఎగ్జిబిషన్కి వెళ్తే నేను ఇలాంటి యాక్చువల్గా ఇలాంటి బ్యాగ్స్ ఒక ఫేమస్ ఇన్ఫ్లుయెన్సర్ అండి, ఆవిడ మన యూట్యూబ్ చేస్తారనమాట. ఆవిడ ఎక్కువ జీన్సుల మీదకి వాటి మీదకి ఇలాంటి బ్యాగ్సే వేసుకునేది. నేను అప్పటి ఈ షేప్లో ఉండేవి నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నారే ఇలాంటిది ఎప్పుడైనా కొనుక్కోవాలి అనేసి. అయితే ఎగ్జిబిషన్కి వెళ్తే అక్కడ కనిపించింది. వాళ్ళ ప్రైస్ కూడా మనకి ఎంత టూ హండ్రెడ్ సంథింగ్ ఎంతో చెప్పారు. తర్వాత నేను త్రీ తీసుకుంటానంటే ఆయన వన్ ఫిఫ్టీ ఏమో ఇవ్వమన్నారు. సరే అని చెప్పి వన్ ఫిఫ్టీకి వన్ ఫిఫ్టీ వన్ ఫిఫ్టీకి త్రీ బ్యాగ్స్ తీసుకున్నాను అనమాట. చాలా కానీ అంత వన్ ఫిఫ్టీ అయినా క్వాలిటీ అయితే చాలా అంటే చాలా బాగుందండి. ఇలాంటి బ్యాగ్సే అమెజాన్లో కూడా ఉన్నాయి. అవి అక్కడ అమెజాన్లో ఫోర్ హండ్రెడ్ అలా ఉన్నాయి, కానీ ఆయన దగ్గర నాకు వన్ ఫిఫ్టీకే వచ్చాయి. ఎగ్జిబిషన్లో మీకు తెలిసిందే కదా, కొంచెం తక్కువకే వస్తాయి. ఇవి నేను త్రీ బ్యాగ్స్ తీసుకున్నాను. ఒకటి పింక్, ఈ పింక్, ఒకటి బ్లాక్, ఈ స్కై బ్లూ. మా పాప రెండు ఉంచుకుంది, ఇది కూడా తనే ఉంచుకుంది. నేను తనకి తెలియకుండా తెచ్చుకున్నాను. ఇప్పుడు వీడియో చూస్తే నా తాట తీసిద్ది ఎందుకు తీసుకున్నావు అని. ఇది అంతేనండి, టూ టూ జిప్స్ అనమాట. ఏం పట్టమండి, జస్ట్ ఊరికే స్టైల్కి ఫోన్ ఒకటి పెట్టుకోవచ్చు అంతే. ఫోన్ మించి ఏమీ పట్టదు దీంట్లో, మనీ అంతే. ఇలా టూ బ్యాగ్స్ టూ జిప్స్ అంతే. నాకు ఇవి కూడా అంతే, రౌండ్ బ్యాగ్స్ ఎప్పటి నుంచో వాడాలనుకుంటూ అనుకుంటూ చాలాసార్లు యాప్లో యాడ్ చేసి పెడతాను, కానీ పర్చేస్ చేయలేదు. సో ఆ రోజు కనిపించాయి కదా అని వెంటనే వెళ్ళి తీసేసుకున్నాను. త్రీ ఒకే రోజు తీసేసుకున్నాను. ఇలా మంచి ఫైన్ ఎంబ్రాయిడరీ అండి, ఇదిగోండి బ్లాక్ కూడా ఇలా నీట్గా ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది. ఇవి నేను పర్చేస్ చేసింది అవంత్రా బై ట్రెండ్స్. మీకు ఐడియా ఉందో లేదో అనండి. గుంటూరులో లక్ష్మీపురంకి ఆపో అదే లక్ష్మీపురంలో ఉండే ట్రెండ్స్కి ఆపోజిట్లోనే అవంత్రా బై ట్రెండ్స్ అని ఉండిద్దండి. అది కూడా ట్రెండ్స్ వాళ్ళదే, రిలయన్స్ వాళ్ళదే.
దాంట్లో ఉంటాయండి కలెక్షన్. మనకి త్రీ పీస్ సెట్స్ ఉంటాయి కదా, అవి కానీ మన గర్ల్స్కి డ్రెస్సెస్ కానీ శారీస్ కానీ అసలు ఎంత మంచి కలెక్షన్ ఉంటాయంటే, కానీ కొంచెం ఎక్స్పెన్ కొంచెం కాదండి, చాలానే ఎక్స్పెన్సివ్ అండి. అంటే ఒక త్రీ పీస్ సెట్ కొనాలన్నా మనకి స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి ఫోర్ థౌజండ్, అంతకన్నా తక్కువ అస్సలు ఉండవు. శారీస్ అయితే టెన్ థౌజండ్ ప్లస్సే ఉంటాయి. కానీ క్వాలిటీ అంటారు కదా, పిండి కొద్ది రొట్టె అని, క్వాలిటీ అలా ఉండేది కాబట్టి అక్కడ అంత ఎక్స్పెన్సివ్ ఉంటాయి. మీకు ఎప్పుడైనా ఖాళీగా ఉండి ఒకవేళ ఏదైనా మీరు ఎఫర్ట్ చేయగలరు అనుకుంటే పర్చేస్ చేయొచ్చు, లేకపోతే ఊరికే జస్ట్ అలా వెళ్ళేసి కలెక్షన్ ఏముందా అనేసి ఒక చిన్న లుక్ వేసుకొని రండి. ఎక్స్పీరియన్స్ అయితే బాగుండిద్ది, అంత మంచి కలెక్షన్ ఉంటాయన్నమాట. నేను అక్కడ తీసుకున్నానండి ఈ మూడు బ్యాగ్స్. ఇవి వచ్చేసి చెప్పాను కదా, నాకు eleven hundred something twelve hundred ఎంతో పడ్డాయి, నాకు అంత గుర్తు లేదు. కాకపోతే ఇవి మూడు నేను ఒకే రోజు తీసుకున్నాను అనమాట. ఇవి చాలా కంఫర్టబుల్గా కూడా ఉంటాయండి, మనకి ఈజీగా ఎక్కడికైనా బయటకు వెళ్ళేటప్పుడు ఈజీగా క్యారీ చేసుకొని వెళ్ళిపోవచ్చు. కొంచెం థింగ్స్ కూడా ఎక్కువే పడతాయండి, మన ఫోను చిన్న చిన్నవన్నీ బాగానే పడతాయి అన్నమాట. దీంట్లో లోపల ఇంకొక చిన్న కంపార్ట్మెంట్ కూడా ఉండిద్ది, పర్లేదు, ఇది వర్త్బుల్లేనండి. నెక్స్ట్ బ్యాగ్ వచ్చేసి ఇదండి, బ్లాక్ బ్యాగ్. ఇది వచ్చేసి చిన్న చిన్ని ఫ్లోరల్ డీటెయిలింగ్ లాగా వచ్చింది. ఇదైతే నాకు నిజంగా చాలా ఇష్టం అండి, చాలా కంఫర్టబుల్గా ఉంది. ఇది నేను డీమార్ట్లో పర్చేస్ చేశానండి, two hundred and fifty three hundred. కాకపోతే స్లింగ్ ఇది రాలేదు, ఇలా పట్టలా ఉంది కదా, ఇది వచ్చింది, ఇలాంటిది వచ్చింది. నేను అది తీసేసి నా దగ్గర వేరే బ్యాగ్ ఒకటి ఉంటే అది వేసాను అనమాట. కానీ ఇదైతే చాలా అంటే చాలా క్యూట్గా ఉండిద్దండి, కంఫర్ట్ లెవెల్స్ కూడా ఎక్కువ. Two hundred and fifty rupees. ఇలా బ్యాక్ సైడ్ ఒక జిప్ ఇచ్చారు, ఫ్రంట్ రెండు ఇచ్చారనమాట, ఒకటి చిన్నది ఒకటి పెద్దది, అంతే. నార్మల్ బ్యాగ్ అండి, అంతేం లేదు, చిన్న ఫ్లో ఫ్లోరల్ ప్రింట్ అంతే, నార్మల్ బ్యాగే. అండ్ ఫైనల్ బ్యాగ్ వచ్చేసి నా దగ్గర ఉన్న వాటిల్లో ఇదండి. ఇది నేను తీసుకున్నాను, బ్రాండ్ మినీసో అండి. నేనైతే అమెజాన్లో పర్చేస్ చేశాను. ప్రైస్ వచ్చేసి నాకు టూ బ్యాగ్స్ కలిపి five hundred four ninety nine అండి, అదే four ninety nine five hundred అండి. ఇవి ఇప్పుడు కూడా అమెజాన్లో ఉన్నాయండి, మీరు కావాలంటే ట్రై చేయొచ్చు. మినీసోలో రెండు బ్యాగులు ఎంత కంఫర్టబుల్గా ఉంటాయంటే మనం కళ్ళు మూసుకొని తీసేసుకోవచ్చండి. కాకపోతే ఒక్కటే ఒక కంపార్ట్మెంట్ వచ్చింది, లోపల ఇంకా మినీ కంపార్ట్మెంట్స్ ఏమీ ఉండవు, జస్ట్ ఒకటే వచ్చింది, ఒక్కటి వచ్చిద్దనే కానండి ఎంత బాగుండిద్ది అంటే మనం రెగ్యులర్గా వాడుకోవడానికి అంత బాగుంటుందండి. అన్ని పడతాయి దీంట్లో, పడతాయి మనకి అసలు వేసుకున్నట్టు ఉండదు. చాలా అంటే చాలా కంఫర్టబుల్గా ఉండిద్ది. నాకైతే చాలా ఫేవరెట్. ఆల్రెడీ అది వాడేసాను వైట్ కలర్ది, ఇది ఇంతవరకు వాడలేదు. ఇంకా దీని కూడా అసలు నిజంగా చాలా అంటే చాలా కంఫర్టబుల్గా ఉండిద్దండి. మనకి ప్రైస్ కూడా మనం సింగిల్గా కొనుక్కోవాలనుకుంటే టూ హండ్రెడ్ అంతే పడుతుందండి. ఒకసారి ట్రై చేయండి, మీకు ఏ డ్రెస్సెస్ మీదకైనా కానీ ఈజీగా, ఈవెన్ శారీస్ మీదకి కూడా వేసుకోవచ్చు అండి. ఇది అన్నిటి మీదకి కంఫర్టబుల్గా ఉండిద్ది అండ్ బడ్జెట్ ఫ్రెండ్లీ కూడా. ఇదైతే మీరు అమెజాన్లో తప్పకుండా ట్రై చేయండి మీకు వీలైతే. సో అవండి నా బ్యాగ్ కలెక్షన్. మీకు నచ్చిందా? నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి అండి.
మీకు ఏమైనా సజెషన్స్ అంటే నాకు నేను పెట్టే వ్లాగ్స్లో కానీ నా నేను మాట్లాడే విధానంలో కానీ మీకు ఏమైనా ఉంటే, లేదు ఏమైనా నేను మార్చుకోవాలంటే ఒక చిన్ని కామెంట్ చేసేయండి. నేను దాన్ని ఒక సజెషన్ లాగా తీసుకొని నేను ముందుకెళ్ళడానికి మీరు హెల్ప్ చేసినట్టు అవుతుంది. అలాగే మీకు నెక్స్ట్ ఎలాంటి కంటెంట్ కావాలి నా ఛానల్లో కూడా అనేది కూడా ఒక చిన్ని కామెంట్లో నాకు తెలిపేయండి. నెక్స్ట్ నేను మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేంత వరకు be safe, be happy, bye.